కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ స్థానిక స్వామినగర్ నందు శ్రీదేవి నవరాత్రుల మహోత్సవంలో సందర్భంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు కలశ స్థాపన ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కోరాడ దుర్గాప్రసాద్ రెడ్డి, అరుణ దంపతులచే ఘనంగా నిర్వహించారు. శ్రీదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు సేవించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ కార్యక్రమంలో కోరాడ దుర్గాప్రసాద్ రెడ్డి, అరుణ దంపతులకి గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు మరియు భక్తులు దాతలకి కృతజ్ఞతలు తెలిపారు. దసరా ఉత్సవాల్లో భాగంగా స్వామి నగర పురవీధుల్లో భారీ ఊరేగింపు నడుమ అంగరంగ వైభవంగా వేడుకలు, సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయని కమిటీ సభ్యులు మరియు ధర్మకర్త పత్రికా పూర్వకంగా తెలిపారు. కోరాడ దుర్గా ప్రసాద్ రెడ్డి, అరుణ దంపతులచే అదేవిధంగా సోమవారం సాయంత్రం ఘనంగా చండీ హోమం ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K Chinna, B Ramana, K Narasimhamurthy, K Ramu, Palla Ranganayakulu, Visweswararao, P Trinath, B Nagababu, A Reddy, Durgaprasad తదితరులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అందరూ తీసుకోవాలి. స్వామి బయటికి వచ్చేయండి. అందరూ తీసుకోవాలి.
స్వామి బయటకు వచ్చి ఉండయి వెళ్ళండి.
దాతలు పూజ చేయించడానికి నుండి మిగతా వాళ్ళందరూ లైన్ కట్టండి. నేను తర్వాత పట్టుకొస్తాను.
మీకే ఇస్తాను. స్పాట్
వచ్చి అడుగుతారన్నమాట. మీరు చండీ హోమం కలో చండీ వినాయకు వెంకటేశ్వర అని ఆ అధ్యాయాన్ని మనం హోమం చేసుకునేటప్పుడు ఏ ఏ రాక్షస సంహారం చేయండి, అలాంటి విధంగా హోమం చేసుకునేటప్పుడు క్లుప్తంగా మనం క్లుప్తంగా తెలుసుకోవడం వల్ల మీకు బాగుంటుంది.
అడిగాను చూడండి, ఫోటో తీసుకున్నాను. పళ్ళు చేశాను.
మాధవాయ నమః, గోవిందాయ నమః.
సమంతమగ్నిం పరిశిచ్య ఓం దుర్గాముపస్థీర్య క్షీరాన్నం వివరవదాయ.
అభిధార్య వైశ్వానరాయ విద్మహే లాలేనాయ ధీమహి తన్నాగ్నిః ప్రచోదయాత్ స్వాహా. అగ్నయైరన్న మమ పునః దుర్గాం ప్రస్తీర్య క్షీరాన్నం విమదాయ అభిధార్య. ఓం గణానాం త్వా గణపతిమహామహే కవిం బ్రహ్మస్వాహ గణపతయాయ నమః. ద్రవ్యానవస్థీర్యా అభిధాయ.
ఓం మంగళవదాయ అవధార్య.
మనకి పూర్వకాలంలో రెడ్డి గారు పూర్వకాలంలోని ఒక సురథుడు అనే మహారాజు వారు సమాధి అనే పేరు గల వైశ్యుడు ఇద్దరు ఉండేవారు. ఆ రాజుగారు రాజ్య పరిపాలన అంతా కూడా చాలా చక్కగా చేస్తూని ఆ రాజ్యంలో కొంతమంది వీరంటే చిన్న రాజ్యమైన వాళ్ళతోని చేతులు.